ఇవాళ రెసిపీ వచ్చేసి నిప్పట్టు అండి. నిప్పట్టు అంటే ఇది ఒక రకం స్నాక్ ఐటమ్ అనమాట. పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేసుకోవాలంటే ముందుగా వేయించిన పల్లీలు పొట్టు తీసి పెట్టుకోవాలి. తర్వాత పుట్నాల పప్పు, ఈ రెండు మనం రెడీగా పెట్టుకోవాల్సి ఉంటుంది. నేను టీ గ్లాసులతో చేస్తున్నాను కదా, అది చూపిస్తున్నాను అనమాట. టీ గ్లాస్కి మరీ నిండుగా ఏం తీసుకోలేదండి. ఇవి రెండు మనం గ్రైండ్ చేసుకోవాలి, కానీ మెత్తగా కాదు, కొంచెం కోర్స్గా, అంటే పలుకులు పలుకులుగా ఉండాలి. తర్వాత పిండి వచ్చేసి నేను ఇప్పుడు ఇంతకుముందు చూపించిన గ్లాస్తో త్రీ గ్లాసెస్ తీసుకున్నాను, మూడు గ్లాసులు తీసుకున్నాను. ఇది వచ్చేసి మీడియం సైజ్, మనం ఇంట్లో వాటర్ తాగే గ్లాస్ అన్నమాట. తర్వాత ఈ మూడు గ్లాసుల రైస్ పిండికి వచ్చేసి, బియ్యం పిండికి వచ్చేసి నేను ఇంతకుముందు చూపించిన విధంగా టీ గ్లాస్తో పల్లీలు పప్పులు ఇలా రఫ్గా గ్రైండ్ చేశానండి, మరీ మెత్తగా కాదు. చూడండి, అందులో మనకి పప్పులు పప్పులుగా లైట్గా అలా కనిపించాలన్నమాట. అప్పుడే అవి పంటి కిందకి వచ్చి మనకి టేస్ట్ చాలా యమ్మీగా ఉంటుంది. ఈ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత లైట్గా నువ్వులు, తర్వాత నేను వన్ స్పూను ఫుల్గా కారం వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు. నాకు ఉప్పు వచ్చేసి చేత్తో వేస్తేనే చే చేత్తో వేయడమే అలవాటు, అందుకని చేత్తో వేసి చూపిస్తున్నాను. తర్వాత ఇది ఇవన్నీ మనకి బాగా మిక్స్ చేసుకోవాలి పిండిలో. ఇవన్నీ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నమాట, అందుకని. తర్వాత ఫ్లేవర్ కోసం నేను కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాము. ఇది మనకు కొద్దిగా ఆయిల్లో వేస్తే ఊడిపోతుందేమో కానీ కానీ పిండికి మాత్రం మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, అందుకోసమని కరివేపాకు యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి బాగా వేడిగా ఉన్న నూనెని ఇలా మనము పిండిలో వేసేసుకోవాలి. ఇదేంటంటే మనకి క్రిస్పీనెస్ రావడం కోసము. తర్వాత డైజెషన్ కోసమని నేను వాము కూడా యాడ్ చేస్తున్నానండి. డీప్ ఫ్రైస్ ఏదైనా సరే వాము యాడ్ చేస్తే ఫ్లేవర్తో పాటు డైజెషన్ కూడా చాలా మంచిది, ఇది అందరికీ తెలిసిందే, కాకపోతే నేను మళ్ళీ చెప్తున్నాను. తర్వాత వచ్చేసి పిండిని బాగా ఆయిల్ అంతా బాగా పిండిలో కలిసే విధంగా ఇలా పట్టుకుంటే ఇలా పిడికిలు రావాలన్నమాట. ఆ విధంగా మనము బాగా కలిపేసుకోవాలి. చూడండి స్టార్టింగ్లో ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. తర్వాత వచ్చేసి మనము దీనికి తగినన్ని వేడి నీళ్ళు వేసుకోవాలన్నమాట. మధ్యలో ఒక వెల్లాగా చేసుకొని తగినన్ని వేడి నీళ్ళు వేసుకొని నేను చూపించిన విధంగా గరిటెతో ఒకసారి కలియదిప్పుకొని ఈ వేడంతా మనకు బయటికి పోకుండా మనము వచ్చేసి ఇది అదిమి పెట్టుకోవాలన్నమాట. తర్వాత మనకు కావాల్సినంత పక్కకు తీసేసుకొని పిండి అది మాత్రం మనం మళ్ళీ చ కొద్ది కొద్దిగా చల్లటి నీళ్ళు వేస్తూ చపాతి పిండిలా తడుపుకోవాలన్నమాట. ఈ వేడి నీళ్ళు ఎందుకోసం అంటే బైండింగ్ కోసం. మనకి బియ్యం పిండిలో గోధుమ పిండి మాదిరిగా జిగుటు ఉండదు కదా, అందుకోసమని వేడి నీళ్ళు యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను అదంతా అదిమి పెట్టి ఇప్పుడు కొద్ది కొద్దిగా చెప్పాను కదా, కొద్ది కొద్దిగా అలా పక్కకు జరుపుతూ దాంట్లో చల్లటి నీళ్ళు వేస్తూ చపాతి పిండిలాగా కలుపుకోవాలన్నమాట.
చాలా సింపుల్ ప్రాసెసే, చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టపడతారు. ఎందుకంటే ఇందులో పప్పులు పల్లీలు వేసాం కదా మనము, అవి పంటి కిందికి వచ్చి ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయే మాదిరిగా ఉంటాయన్నమాట. అంత టేస్టీగా ఉంటాయి. తర్వాత ఇలా చపాతి పిండి ఇలా తడుపుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండలుగా చుట్టుకోవాలన్నమాట. ఇది నేను చాలా తొందరగా కూడా అయిపోతుందండి. ఎందుకంటే ఇది చాలా పల్చగా ఒత్తాలి, లేకపోతే ఇంత ఇంత చిన్నగా చేస్తే ఎప్పుడైపోతే అలానే అనుకోవద్దండి. ఎందుకంటే ఇది మనం కొంచెం లావుగానే చేసుకుంటాము. ఎందుకంటే ఇందులో పప్పులు పల్లీలు ఉన్నందుకు మనకు కొద్దిగా లావుగానే వస్తాయి. ఇలా ఉండలు చేసి పెట్టుకున్నాను చూడండి. ఇవి పిండి ఈ మాత్రం మనం ఉండలు చేసుకోవాలి. మొత్తం ఒకేసారి తడుపుకోవద్దండి, ఎందుకంటే అది పైన అట్టుకట్టేస్తుంది అందుకని. తర్వాత చేత్తో కొట్టడం రాని వాళ్ళు ఇలా కూడా ట్రై చేయొచ్చని చూపిస్తున్నాను. ఒక రెండు ఆయిల్ కవర్స్ తీసుకొని ముందు కొద్దిగా ఆయిల్ వేసుకొని తర్వాత అలా ఉండపెట్టి ఇలా పైనుంచి మనం రోలింగ్ పిన్తో అనుకోవచ్చు. చూడండి, అలా రోల్ చేసేస్తే మనకి కింద నిప్పట్టు అంటే అప్పలాగా తయారైపోయిందనమాట. కాకపోతే నాకు దీనికన్నా చేత్తో చేయడమే ఈజీగా అనిపించింది. కాకపోతే చాలామందికి రాదు కదండి చేత్తో, ఇలా చపాతీలాగా అయితే ఈజీగా ఒత్తేసుకుంటారని ఇలా కూడా చూపించాను. చూడండి, అలా తీస్తే అలా వచ్చేయాలన్నమాట. తర్వాత ఇది నెక్స్ట్వి నేను చేత్తోనే ఒత్తేస్తున్నాను చూడండి. ఇది చాలా సింపులే, పిల్లలైనా చేసేయచ్చు, అంత ఈజీ. చూడండి, నేను మరీ పెద్దగా ఒత్తలేదు, అరచేయితో ఒక రెండు సార్లు అనగానే అలా అయిపోయిందనమాట. ఇలా మనము ఒక ఐదారు చేసి పెట్టేసుకొని అన్నీ కలిపి ఒకటేసారి డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. బ్యాచులు బ్యాచులుగా ఇలా చేసేసుకుంటే మనకి తొందరగా అయిపోతుందన్నమాట. మనకి షేప్ కావాలనుకుంటే ఇలా ఏదన్నా రౌండ్ మూత తీసుకొని చూపించిన విధంగా ఒకసారి ఒత్తేసి ఆ సైడ్స్ అంతా తీసేస్తే మనకి నీట్గా కరెక్ట్గా రౌండ్ షేప్లో, పిల్లలు షేప్స్ ఇష్టపడే వాళ్ళైతే ఇంకా డిఫరెంట్ షేప్స్లో కూడా కట్ చేసుకోవచ్చు. అంతే. తర్వాత ఇలా సైడ్స్ అంతా తీసేస్తే క్లియర్గా మనకి సర్కిల్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ తీసేసి మనం మీడియం హాట్ ఆయిల్ అండి, మరీ వేడిగా ఈ నూనె అవసరం లేదు, ఎందుకంటే ఇందులో కొద్దిగా పల్లీలు పప్పులు ఉన్నాయి కదా, మరీ హాట్ ఆయిల్లో వేస్తే బాగోదు. మీడియం హాట్ ఆయిల్లో ఉండాలి. ఇవి నిదానంగా అటు ఇటు రెండు సైడ్లు ఆయిల్లో ఫ్రై చేసేసుకొని అంటే క్రిస్పీగా అయిపోతాయి. చూడండి, ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవడమే.
అన్నీ చక్కగా మంచిగా ఇలా డీప్ ఫ్రై రెండు సైడ్లు తిప్పుకుంటూ వేసేసుకోవడమే. ఇవి చూడ్డానికి చిన్న సైజులో ఉన్నాయి, ఎందుకంటే ఇవి పెద్దగా అదిమితే మనకి ఆయిల్లో వేయడం ఇబ్బంది అవుతుందన్నమాట. అందుకని ఇవి చిన్నగానే చేసుకోవాలి. అంతే, ఇవి మంచిగా డీప్ ఫ్రై చేసుకుంటే అటు ఇటు ఒక టూ టూ టు త్రీ మినిట్స్లో మనకు రెడీ అయిపోతాయి. చూడండి, పూరీల్లా కూడా పొంగేశాయి. తర్వాత ఇలా గలగలా సౌండ్ వచ్చేస్తుంది అనమాట. నేను ఈ సౌండ్ మీకు పెట్టలేదు కానీ నాకు మాత్రం వస్తుంది. సౌండ్ కూడా అలా వచ్చేసినాయంటే మన నిప్పట్టు రెడీ అయిపోయింది. అంతేనా.